నీ మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమైనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
ఆ పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా.
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిత్తాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
రై పో పోరా. సరే రండి పోదాం.
నాతో పెట్టుకోకు.
Take this. Excuse me sir, he's our manager.
Oh I see. అయితే ఫిఫ్టీ ఉంచండి.
పర్లేదు పర్లేదు, నమస్కారం.
ఓ మీరు తెలుగువారా? అయితే హండ్రెడ్ ఉంచండి.
ఓహో, తెలుగువాడికి సాటి తెలుగువాడంటే ఎంత అభిమానం, ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్. హనీమూన్కి వచ్చారా?
అవును, మీరు ఇక్కడ ఎలా?
ఇన్ఫాక్ట్ ఒకప్పుడు నేను కూడా ఈ హోటల్కి హనీమూన్కే వచ్చాను.
ఓ I see.
Honeymoon post phone అయింది, ఇక్కడ నా పోస్ట్ ఖాయమైంది. పర్లేదు పర్లేదు.
పోస్ట్ పోనా?
ఇన్ఫాక్ట్ హనీమూన్కి నేను ఒక్కనే వచ్చాను. Past is past. మిమ్మల్ని చూస్తుంటే మా ఇంటికి ఇన్వైట్ చేద్దాం అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
షూర్ షూర్. చాలా సారీ, మీరు ఇదే హోటల్లో గెస్ట్ గా ఉండి ఇక్కడ జాబ్ చేయాల్సి వచ్చిందేంటి?
ఏం లేదు, నేను కూడా మీలాగే ఎక్కువ టిప్పులు ఇస్తూ ఉండేవాడిని. పర్లేదు పర్లేదు. One zero one.
అమ్మగారు మిమ్మల్ని కుక్క అన్న భరించగలనండి, కానీ పిచ్చి కుక్క అన్నారండి. ఆ మాట నాకు ఏడుపు వచ్చేసింది అనుకోండి.
మరి కరెక్టే కదండి. అప్పుడు అమ్మాయి గారు మిమ్మల్ని గుంట నక్క అన్నారండి. మరి అబ్బాయి గారు ఊరుకుంటారండి?
ఎందుకు ఊరుకుంటారండి? కొత్తి కొత్తి తీసుకుని పోర ఎదవాని మీద కురికారండి.
అప్పుడు వారు వీరు ఒకటే వారండి. అమ్మాయి గారు జబ్బట్టుకుని లాగారండి.
అమ్మాయి గారు తోసేశారండి.
అబ్బాయి గారు రక్కేశారండి.
అమ్మాయి గారు చీరేశారండి.
అబ్బాయి గారు కసకస నలిపేశారండి.
చివరికి విజయం మందేనండి.
మరి అంతే కదండి.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరీ జాన్.
నన్ను చూసావో?
నేనెప్పుడు చూశాను
అంటే చూడలేదా? పక్కన ఇంత అందంగా ఉన్న నన్ను చూడకుండా వంటలా చేసుకుంటున్నావురా పనికి మళ్ళా సచ్చినోడా.
అవును, ఇన్ని ఫోటోలు ఉన్నాయి, మీ ఫ్యామిలీ చాలా పెద్దదనుకుంటాను.
ఫ్యామిలీ కాదు, it's my own history department.
ఓ
పర్లేదు పర్లేదు.
She Meena, my first wife. పర్లేదు పర్లేదు. దీనికి గుర్ర పందాలంటే బాగా పిచ్చి. గెలుపు గుర్రం అంటే మొగుడు కావాలనుకుంది, నన్ను చేసుకుంది. పర్లేదు పర్లేదు. ఓ రోజు నాకు మా బాస్కి గొడవ వచ్చింది. న్యాచురల్ గా మా బాసే గెలిచాడు, అంతే. మీనా వాడితో లేచిపోయింది. My boss.
Very bad.
Bad కాదు, అంతా గుడ్డే. పర్లేదు పర్లేదు. ఈవిడ నా రెండో పెళ్ళాం. నా బిజినెస్ దెబ్బతిన్నప్పుడు, నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, నేను దివాలా తీసినప్పుడు, నా బ్యాడ్ పీరియడ్లో కూడా ఈవిడ నాతోనే ఉండేది.
ఉండేదంటే ఇప్పుడు లేదా?
పాపం చనిపోయిందేమో.
లేదు, నా బ్యాడ్కు మొత్తానికి ఈవిడే కారణం. అందుకని నేనే నిర్దాక్షిణ్యంగా ఆవిడకి డైవర్స్ ఇచ్చేశాను. పర్లేదు పర్లేదు. This man నా రెండో భార్యకు రెండో మొగుడు. ఇన్ఫాక్ట్ ఇతనికి కూడా సెకండ్ మ్యారేజ్. ఈవిడ చేసుకున్నాక ఇతనికి కలిసి వచ్చింది, లాటరీ తగిలింది, కరోడ్పతి అయిపోయాడు.
గుడ్.
గుడ్ కాదు, బ్యాడ్.
ఓ
ఈవిడ ఇతని మొదటి భార్య. ఇతను ఇతను ఒకడే. ఇక్కడ సూట్లో ఉన్నాడు, ఇక్కడ సివిల్లో ఉన్నాడు. ఈవిడ ఇతనికి డైవర్స్ ఇచ్చింది, నన్ను చేసుకుంది. కొన్నాళ్ళంతా బాగా జరిగింది, హ్యాపీగా గడిచిపోయింది. కానీ ఓ రోజున కారు కావాలి డార్లింగ్ అంది. కిచెన్ నుంచి బెడ్రూమ్ కారు ఎందుకు డార్లింగ్ అన్నాను నేను. అంతే, నన్ను వదిలేసి మా డ్రైవర్తో లేచిపోయింది. He was my driver. పర్లేదు పర్లేదు. నా నాలుగో భార్య ఇంకా నాతోనే ఉంది.
ఏది కనిపించలేదే?
పర్లేదు పర్లేదు, నా క్లోజ్ ఫ్రెండ్ తోటి సినిమాకి వెళ్ళింది.
మీరు సినిమాకి వెళ్ళలేదా?
నేను ఆ సినిమా ఆల్రెడీ చూసేశా.
అయ్యో
పాపం. పర్లేదు, వీడు ఫోర్త్ పెళ్ళాం కూడా పోయినట్టే.
పర్లేదు పర్లేదు, పెద్దగానే చెప్పుకోండి, రహస్యాలే లేవు. రే ఫ్రేమ్ వచ్చిందా?
ఫ్రేమ్ ఎందుకు?
ఇంకెందుకు, ఐదో పిల్లం వచ్చేస్తుందిగా.
అన్నీ అనుకూలించాలిగా.
శారీ షాప్ లో ఉన్నాను, ఇక్కడ పట్టు చీర చూసాను, చాలా బాగుంది, కొనుక్కోమంటారా?
No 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 problem. ఇంత చిన్నదానికి నన్ను అడగాల? కొంచెం కాస్ట్లీ అయినా కొనుక్కో, కానీ అక్కడ కట్టుకోకు.
ఆవిడెవరో తెలుసా? పెళ్లి కూతురు తల్లి, చాలా పవర్ఫుల్ లేడీ.
అవును, విజయలక్ష్మి గారంటే ఈవిడేనా? ఈవిడ గారు భర్త ఆత్మహత్య చేసుకున్నాడని విన్నాను, నిజమేనా?
ఆ ఈ మధ్య మగవాళ్ళ ఆత్మహత్యలు మరీ ఎక్కువైపోయినాయండి. అయినా ఇలాంటి దాన్ని చేసుకున్నవాడు చాక్ ఏం చేస్తాడులేండి. లక్కీ ఫెలో, నరకానికి వెళ్ళినా తట్టుకోగలడు.
పదండ్రా, డిన్నర్ చేద్దాం.
Come, let's go.
Okay.
Aristocracy అన్నది పుట్టుకతో వస్తుంది, డబ్బుతో కాదు. డబ్బు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ పుట్టుకతో వచ్చిన ఈ పొమ్మున్న పో. ఏమంటారు Sriram?
I don't agree. Self confidence and success అనేవి మీరు చెప్పే అరిస్టోక్రసీ కంటే గొప్పవని నా ఫీలింగ్.
ఇవన్నీ లేకుండా ఎవరైనా అరిస్టోక్రాట్ ఎలా అవుతారు? వీటన్నింటినీ మించి మీలో will power ఉంది, అందుకే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు.
అటు ఇటు రెండు వైపులా అన్ని కలిసి వచ్చాయి కాబట్టి ఈ సంబంధం కుదిరింది అనుకుంటే పోలా.
బాగా చెప్పావమ్మా, ఈ పెళ్లి కుదిర్చింది నేను. I feel proud.
Thank you రా.
Would you like some?
No thanks, నేను రోటీ తీసుకుంటాను.
ఓకే.
రోటీ?
నో thanks, నేను బిర్యానీ తీసుకుంటాను.
సైలెంట్ గా ఉన్నావేంటి? ఏదైనా మాట్లాడవే.
రే, బిర్యానీ తర్వాత మింగొచ్చులేరా, ముందు ఏదైనా మాట్లాడు. వెళ్ళు, వెళ్ళరా.
ఏదైనా
ఏదైనా మాట్లాడు.
ఓకే.
సందీప్, సందీప్, ఇక్కడేం చేస్తున్నారా? మన వాళ్ళందరూ అక్కడుంటే. Come on, come.
just
A mister, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏంటి నీ ఉద్దేశం? అలా గుడ్లప్పగించి చూస్తున్నాను, ఫాలో అవ్వకపోతే I'm so and so అని పరిచయం చేసుకోవచ్చుగా.
I am Shivaji from Eddu Mailaram.
I'm Parvathi from Tadepalligudem. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ?
Can we go on a date?
ఏంటి, మనం కలిసి రెండు నిమిషాలు కూడా కాలేదు, ఇంతలోనే డేటా?
అంటే రేపు?
రేపటి వరకు నువ్వు గుర్తుండవులే.
గుర్తుంటే ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
No chance.
At least నన్ను మర్చిపోయిన సంగతి ఫోన్ చేసి చెప్తే డేట్ క్యాన్సిల్ చేసుకుంటా.
ఓకే. క్రేజీ.
హలో, ఏంటండి?
నేనండి. డైమండ్ నెక్లెస్ ఒకటి చూసాను, నాకు చాలా నచ్చింది. ఒక్కటే పీస్ ఉంది, తీసుకోనా?
No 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 problem. డబ్బు గురించి ఏం ఆలోచించుకు, తీసుకో, మెళ్ళ వేసుకో, ఉసుకో.
అసహ్యంగా మీసాలు తీసావేంట్రా?
అది మా ఆవిడ తీసేమందిరా, అందుకే తీసా.
ఐడియల్ హస్బెండ్. వాళ్ళ ఆవిడ చెప్తే గుండైనా గీయించుకుంటాడు, గుండైనా తీసేస్తాడు.
సారీ వే, ఇప్పటికీ బాగా లేట్ అయిపోయింది, వస్తాను.
ఓకే.
మీరేంటి నైన్ కల్లా వచ్చేస్తారుగా?
టెన్ కల్లా వచ్చేస్తా.
ఏంటి?
అదే నైన్ టెన్ కల్లా వచ్చేస్తా. నువ్వు కాదంటే టెన్ టు నైన్ కే వచ్చేస్తానే. తొక్కలో జీవితం.
హలో,
సారీ హనీ, నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానేమో.
No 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 problem. ఇంకేమైనా కావాలా?
Bench car dear.
అయ్యో, చాలా చిన్నది,
కొత్త కలర్. ఇది మిస్ అయితే త్రీ మంత్స్ ఆగాలట.
ఓహో, ఏమి ఆగద్దంట, వెంటనే కొనేసుకోమంట. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఈ సెల్ ఎవరిదండి?
నాదేనండి. నో ప్రాబ్లం, మాట్లాడుకోండి.
ఇప్పటికే బిల్ చాలా పేలిపోయిందండి, ఇంకా మాట్లాడాను అనుకోండి నిండా మునిగిపోతారు.
పర్లేదు, మాట్లాడుకోండి.
ఏం పర్లేదు, ఇంటికెళ్ళి చూసుకో, తర్వాత తెలుస్తుంది. ఓ సెల్ ఉందని పోజు కాదు.
మీరేనేంరా, నాకైతే పెళ్ళైతే గాని ఫస్ట్ నైట్ అవ్వలేదు తెలుసా?
సర్లే గాని ముందా టీ తాగండి రా, చల్లారిపోతుంది.
ఏంట్రా వీళ్ళు? ఆ రాకేష్ గాడేమో వారానికి ఇరవై సార్లు అంటాడు, ఆ సత్తిగాడేమో వారానికి ముప్పై సార్లు అంటాడు, నేనేమో వారానికి ఐదు సార్లేరా. నాలో ఏమో ఫాల్ట్ ఉందంటావా?
పెద్ద ప్రాబ్లమే.
అయితే డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళమంటావా?
అయ్యో, అదేం అవసరం లేదులే, కానీ వీళ్ళ కోతలు కోయటం నీ వల్ల కాదు, అది నీ ప్రాబ్లం.
అది సరే గానీ నీ శోభన సంగతి ఏంట్రా? అద్దరు కూడా ఉంటాడు లేరా.
నిజంగానే అదిరిపోయిందిరా.